హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కదా, చాలా పని ఉంటుంది. అలా ఎక్కువ పని ఉండేసరికి వీడియో కూడా అప్లోడ్ చేయడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే ఇవన్నీ చాయ్ గహవా, చాయ్ గహవా మో అన్నీ ఇవి వీటిలో కాంచి ఇలా ఫ్లాస్కోలో వేస్తారు, ఇలా తాగుతారు వాళ్ళు కూర్చొని. ఇక్కడల్లా కూర్చొని వీటి పైన కూర్చొని ఇక్కడ పెట్టుకొని స్వీట్లు చాయ్ గహవా తాగుతారనమాట. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఒక పని కొని వస్తాము, వంద పనులు చెప్తారు, చేయకుంటే మళ్ళీ కోపాలు. మన ఇండియా వాళ్ళంటే చాలా అలసైపోతారు కువైట్ వాళ్ళకి. మన ఇండియా వాళ్ళు చాలా చులకనగా చూస్తారు. ఏం చేద్దామండి, మనం వస్తాం ఇక్కడికి, వచ్చిన తర్వాత తప్పదు కదా. ఒక పనికి ఇరవై పనులు చెప్తారు చేయాల. పొద్దున్న నుంచి కొంచెం కూడా ఖాళీ లేదండి, అలా ఉంటుంది పని. ఏం చేద్దాం, కష్టపడాలి. కష్టపడకపోతే దేనికి పనికిరాము, అలా ఉంటుంది. మన అనుకున్న వాళ్ళు కూడా దూరం అయిపోతారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, డబ్బు ఉంటేనే బంధువులు, డబ్బు లేకపోతే బంధువులే, అందరూ శత్రువులే, మనల్ని పలకరించే వాళ్ళే ఉండరు. అలాంటప్పుడు మన పిల్లల కోసము, పిల్లల భవిష్యత్తు కోసం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. Thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.